పొలం బాట పట్టాలని మాజీ సీఎం కేసీఆర్కు విపక్షంలోకి వచ్చిన తర్వాత అర్థమైందని కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్ తీవ్ర విమర్శలు చేశారు. రాజకీయాల కోసమే పొలం బాట పట్టిండని విమర్శించారు. జనం బాట మరిచిన కేసీఆర్ ఇంకా ప్రజల ఎజెండా ఏదో తెలియని పరిస్థితిలో ఉన్నారన్నారు. 3 నెలలకే రాజకీయాల్లో పతనం అవుతున్నామని తెలిసిన తర్వాత నేడు జనంలో కనబడటం చాలా విచిత్రంగా ఉందన్నారు. 10 ఏళ్ల క్రితం మర్చిపోయిన జనాన్ని రాజకీయాల కోసం ఇప్పుడు అవసరం వచ్చారని విమర్శించారు.
కేసీఆర్ గారికి పొలం బాట పట్టాలని విపక్షంలోకి వచ్చినాక కానీ అర్థం కాలేదు. ఇది రాజకీయాల కోసమే పొలం బాట తప్పితే జనం బాట మరిచిన కేసీఆర్ గారికి ఇంకా ప్రజల ఎజెండా ఏందో తెలియని పరిస్థితిలో ఉన్నాడు. 3 నెలలకే రాజకీయాల్లో పతనమవుతున్నామని తెలిసిన తర్వాత ఈరోజు తన జనంలో కనపడడం అనేది చాలా విచిత్రంగా ఉంది. 10 ఏళ్ల క్రితం మర్చిపోయిన జనం రాజకీయాల కోసం ఇప్పుడు అవసరం వచ్చిండ్రు. రైతులు అరగోస పెట్టి ఆత్మహత్యలు చేసుకున్నా కూడా ఎప్పుడు పట్టించుకొని కేసీఆర్ ఎన్నికల్లో ఓడిపోగానే నల్గొండ అని, వరంగల్ అని ఎక్కడెక్కడో తిరిగే పరిస్థితి వచ్చింది. ఇదే అధికారంలో ఉన్నప్పుడు రైతుల గోస వినుంటే ఆయనకి ఈ గోస పట్టేది కాదు. ఇవాళ ఎన్నికల్లో నెగ్గడం కోసం జనంలోకి వస్తున్నాడు తప్పితే, ఎన్నికల్లో అవకాశం కొరకు జనంలోకి వస్తున్నాడు తప్పితే అసెంబ్లీకి కూడా రాని కేసీఆర్ ఇవాళ ఎన్నికల్లో తను నష్టపోతున్నాను తెలిసిన తర్వాత ఇవాళ జనం గుర్తొచ్చిండ్రు. ఆమె నల్గొండ జిల్లా రైతుల నోట్లో మట్టి కొట్టి రైతుల అంశాలు పక్కన పెట్టిన నువ్వు ఇవాళ రైతుల కోసం పొలం బాట అని వస్తుంటే అందరూ నవ్వుపోదురుగాక. అయినా కూడా ఈరోజు గగ్గోలు పెడుతున్న కేసీఆర్ని చూస్తే నవ్విపోదురుగాక. కట్టిన కాళేశ్వరం శనేశ్వరం అయింది, లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగమైంది. ఇలా వాటితోనే రాజకీయాలు చేసుకోవడానికి తెలంగాణ అస్తిత్వాన్ని వదిలిపెట్టి ఇలా భారత రాష్ట్ర సమితి అని ఎప్పుడైతే తను రాజకీయాల కోసం తెలంగాణను వదిలేసి వెళ్ళిపోయిండో అప్పుడే ప్రజలు తను పట్టించుకోవడం మర్చిపోయిండ్రు. ఇప్పుడు ఎన్ని రైతుల కోసం మొసలి కన్నీళ్లు కార్చినా.